యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా శనివారం ఉదయం ప్రారంభమైన హరే రామ హరే కృష్ణ సంకీర్తన ఇరవై నాలుగు గంటలు ఆదివారం ఉదయం పది గంటలకు పూర్తయిన సందర్భంగా వివిధ గ్రామాల నుండి వచ్చిన భజన భక్త బృందం నిర్మల, మాసానిపల్లి, రామారం, గుండాల, గంగాపురం, పాచిల్ల గ్రామాలకు సంబంధించిన భక్తులు ఆలయంలో హరే రామ హరే కృష్ణ సంకీర్తన ఇరవై నాలుగు గంటలు కీర్తనలు చేసి స్వామివారి భక్తిని చాటుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా శనివారం ఉదయం ప్రారంభమైన హరే రామ హరే కృష్ణ సంకీర్తన ఇరవై నాలుగు గంటలు ఆదివారం ఉదయం పది గంటలకు పూర్తయిన సందర్భంగా వివిధ గ్రామాల నుండి వచ్చిన భజన భక్త బృందం నిర్మల, మాసానిపల్లి, రామారం, గుండాల, గంగాపురం, పాచిల్ల గ్రామాలకు సంబంధించిన భక్తులు ఆలయంలో హరే రామ హరే కృష్ణ సంకీర్తన ఇరవై నాలుగు గంటల సంకీర్తనలు చేసి స్వామివారి భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా సాయిబాబా ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఇందులో భాగంగా ఆలయంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ జై కృష్ణయ్య, సిద్ధారెడ్డి, ఆవుల సురేందర్, సుధాగాని రామచంద్రు, పొడిచేటి వెంకన్న, శ్యామ్శెట్టి శ్రీనివాస్, బజ్జూరి నాగరాజు, ఆలయ పూజారి శ్రీనివాస్ శర్మ, అనిల్ శర్మ, సాయి శర్మ, బంగారోజు ఉపేంద్రాచారి, నర్సిరెడ్డి, బుక్కా పాల్లింగం, ఎలికట్టె సోమయ్య, వీరలక్ష్మి, నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.